విజయవాడకు చెందిన బీజేపీ పార్టీ నాయకుడు, ఆర్ఎస్ఎస్ ప్రచారక్ వక్త షేక్ బాజీ గారు ఏదైతే హుమాయూన్ కబీర్కి సంబంధించిన వెస్ట్ బెంగాల్ బాబ్రీ మస్జిద్ వ్యాఖ్యలు ఏదైతే చేశారో అవి చాలా జుగుప్సాకరమైనవి, ముస్లిం మైనార్టీలను కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పి సామాజిక మాధ్యమాల్లో చాలా మంది వాటిని ఖండించి వ్యతిరేకించడం జరిగింది. నేను కూడా ఏదైతే షేక్ బాజీ గారు ఉన్నారో వారు ఎవరో నాకు తెలియదు. వారి గారి గురించి నేను చూడడం మొట్టమొదట ఎక్కడ అంటే ఇదే ఎంహెచ్పిఎస్ ఏదైతే ఫారూక్ షుబ్లీ గారు ఉర్దూ అకాడమీ చైర్మన్ ఉన్నారో వారితో పాటు వారు ప్రోగ్రాంలు చేయడం ఆ ఎంహెచ్పిఎస్ ఆఫీస్లో నేను చూడడం జరిగింది. పైన ఫోటో కూడా జోడించాను. బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు మరియు షేక్ బాజీ గారు, ఆ ఫారూక్ షుబ్లీ గారు ముగ్గురు కలిసి ఉన్న ఫోటోయే. అయితే ఈ షేక్ బాజీ గారి గురించి నేను ఎంతగా ఫోకస్ చేయలేదు. కాకపోతే నేను పెట్టిన ఏదైతే ఒక ఛాలెంజ్ ఉందో ఆ ఛాలెంజ్లో చాలా స్పష్టంగా చెప్పాను. మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ద్వితీయ భాష ఉర్దూ. రెండవది ఏదైతే ఫారూక్ షుబ్లీ గారు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ఉర్దూ అకాడమీ చైర్మన్, వారితో తిరుగుతారు కదా, మీ వ్యాఖ్యలతో వారు ఏకీభవిస్తారో వారు విభేదిస్తారో వాటిని ఖండిస్తారో పక్కన పెడితే మీరు తెలుగులో ఏ విధంగా అయితే ధారాళంగా అనర్గళంగా మాట్లాడతారో నేను కూడా తెలుగు మాట్లాడగలను. కాకపోతే మీరు ముస్లిం ఇస్లాం చరిత్ర సబ్జెక్టులు మాట్లాడారు కాబట్టి మీరు కూడా ఉర్దూలో మాట్లాడండి, మన ద్వితీయ భాషే కదా అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కూడా కొందరు బాజీ గారు షేక్ అని అలా మాట్లాడుతున్నారా అన్నారు. దయచేసి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటంటే నేను కూడా అడ్వకేట్ సాదిక్ షేక్నే, అంటే మన సోదరుడు బాజీ గారు షేకే, నేను కూడా షేకే. మీకు ఇక్కడ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఇందులో ఎటువంటి ఏదైతే మీరు అనుకుంటున్న ఉర్దూ ప్రాముఖ్యత ఉందా, ఉర్దూ ఉంటేనే ముస్లిమా, ఉర్దూ తెలిస్తేనే ముస్లిమా, ఉర్దూ లేకపోతే చరిత్ర లేదా ఇస్లాం తెలియదా అనే అంశాలు కాదు. మన ద్వితీయ భాష కాబట్టి చాలా ఉర్దూలో కూడా మీరు కొంచెం అనర్గళంగా గుక్క పెట్టకుండా మీరు మాట్లాడితే మంచిది అని చెప్పి నా అభిప్రాయం తప్ప అన్యథా భావించరాదని కోరుతూ, అసలు ఈ షేక్ బాజీ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో గతంలో కూడా టీవీ డిబేట్స్లలో మరియు ఆయన ప్రసంగాలలో మనం చూసుకుంటే ఆయన గారు వసీం రిజ్వీని ఏదైతే జితేంద్ర త్యాగిగా మారారో, నాజియా ఇలాహీని ఎవరైతే తనను తాను సనాతని హిందూ అని చెప్పుకుంటారో, లేకపోతే తస్లీమా నస్రీన్ని వారిని ఆయన వెనకేసుకుని రావడం, వారి గురించి వారు గొప్పలు చెప్పుకోవడం, ప్రశంసించడం మనం చూసాము. అయితే నేను మన షేక్ బాజీ గారు ఏదైతే గతంలో ప్రసంగాలు చేశారో వాటన్నిటిని పాయింట్ వైజ్ మీ ముందు వివరించి వాటికి ఒక్కొక్క అంశాన్ని నేను జోడించి చెప్తాను. మీరు అందరూ కూడా సవినయంగా నేను కోరేది ఏమిటంటే ఈయన గారి గురించి మనము పరుష పదజాలం, బూతులు లేదా ఇటువంటివి మాట్లాడే కన్నా నేను శాస్త్రీయంగా సబ్జెక్ట్ మీద వారు మాట్లాడిన అంశాలపై వివరణిస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక కన్స్ట్రక్టివ్, ప్రోగ్రెసివ్ ఒక డిబేట్, ఒక డిస్కషన్ అండ్ ఒక వీడియో మాత్రమే తప్ప అవేర్నెస్ కోసం, ఎంపవర్ చేయడం కోసం విశ్లేషణ మరియు అనాలిసిస్, వివరణ, రివ్యూయే తప్ప అన్యదా భావించరాదని కోరుతూ ఎవరు కూడా కామెంట్స్లో బూతుల రూపంలో చేయకూడదని కోరుతున్నారు. సారీ, షేక్ బాజీ గారు మాట్లాడింది మనం విందాం.
ముస్లింలకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి తారిక్ ముస్లిం షబ్బీర్ ముస్తాక్ మాలిక్ అనే అతను మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయనకి తెలియనటువంటి అంశం నేను చెప్తా ఉన్నాను.
అసలు హుమాయూన్ కబీర్ సబ్జెక్ట్ ఏదైతే మన షేక్ బాజీ గారు ఎన్నుకున్నారో ఈ సబ్జెక్టులో వారు మాట్లాడుతుండగా హైదరాబాద్కి చెందిన తెహరీక్ ముస్లిం షాబాన్ దీని అధ్యక్షుడు ముష్తాక్ మలిక్ గారు, అది కూడా పాపం సరిగా వారు పలకలేదు. సరే, నాకు తెలుసు వారు ఉర్దూ, కానీ ఏదైతే ముస్లిం ఇస్లాం సాంప్రదాయ పేర్లు అయితే వారికి నాలుక తిరగదు, తెలుగులో స్పష్టంగా మాట్లాడతారనేది తెలుసు. కావున అందులో ఆయన్ని తప్పుపట్టాల్సింది లేదు. కాకపోతే సబ్జెక్ట్ తెలుసుకోవాల్సింది అసలు తెహరీక్ ముస్లిం షాబాన్ ఎవరు, ముష్తాక్ మలిక్ ఎవరు, ఆయన ముస్లింలందరికీ ప్రతినిధినా, ఆయన గారు అసలు ముస్లిం లీడరా భారతదేశంలో అందరికీ అనేది కూడా తెలుసుకుని ఉంటే బాగుండేది. అదొక ఆర్గనైజేషన్, ఎలాగైతే ఆర్ఎస్ఎస్ అన్రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్ అని చెప్పి ఉందో అలానే ఆయనది కూడా తెహరీక్ ముస్లిం షాబాన్ అనేది ఒక రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్. ఆయనతో వారికి ఏమైనా అభ్యంతరం ఉంటే, ఆయన బాబ్రీ మసీదు మళ్ళీ హైదరాబాద్ లో కూడా నిర్మిస్తామనే వ్యాఖ్యలపై అభ్యంతరం ఉంటే వారితో వారు మాట్లాడుకోవాలి, అంతే తప్ప యావత్తు ముస్లిం సమాజాన్ని కూడా కించపరుస్తూ అక్బర్, బాబర్, హుమాయూన్ అనే పేర్లతో మసీదులు ముస్లింలు ఈ భారతదేశంలో నివసించడానికి అర్హులు కాదు అనే విధంగా ఆయన మాట్లాడడం అనేది నాకు చాలా తప్పనిపించింది. రాజ్యాంగబద్ధంగా, చట్టపరంగా, ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ఈ వ్యాఖ్యలను ప్రతి ఒక్కరూ రాజకీయాల కుల మతాలకు అతీతంగా షేక్ బాజీ గారు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను ఖండించాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను. అసలు హుమాయూన్ కబీర్ ఎవరండి? ఈయన గారు ఇండిపెండెంట్ గా పోటీ చేశాడు, దాని తర్వాత బీజేపీలో చేరాడు. 2019 ముర్షిదాబాద్ సీటు నుంచి పోటీ చేసి 3వ స్థానంలో నిల్చున్నాడు, ఓడిపోయాడు. దాని తర్వాత తృణమూల్ కాంగ్రెస్ లో చేరి భరత్పూర్ ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇక 2026లో ఎలక్షన్ ఉంది, ఇది 2025 మీ అందరికి తెలిసిందే. అక్కడ రాజకీయాన్ని ఎలా రక్తగట్టిస్తున్నారు, ఎలా కులం మతం విద్వేషం విరజిమ్ముతున్నారనేది మీకు తెలుసు. ఈయన ఏదైతే బాబ్రీ మస్జిద్ డిసెంబర్ 6న మళ్ళీ నిర్మిస్తాను అని చెప్పి చేయడం జరిగిందో దానిపై కోర్టుకు కూడా వెళ్ళగా హైకోర్టు చాలా స్పష్టంగా ఈ కేసులో మేము కల్పించుకోలేము, ఆయన మస్జిద్ కట్టుకుంటాడంట, ఆయన గారికి మీరు ఎక్స్ట్రా ప్రొటెక్షన్ సెక్యూరిటీ కల్పించండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా అని కూడా చెప్పారు. జనాలు రోడ్డు మీద రావడం మనం చూసాము. అయితే సామాజిక మాధ్యమాల్లో ఏ విధంగా అయితే హుమాయూన్ కబీర్ని, బాబ్రీ మస్జిద్ ని, అక్బర్ బాబర్ని టార్గెట్ చేసుకుంటూ మన బాజీ గారు షేక్ మాట్లాడారో దానిపై సర్వత్రా ప్రజలు ఆయన విమర్శలు మరియు ఆయన చేసిన వ్యాఖ్యలు ఖండిస్తున్నారు. దానికి కారణం ఏమిటంటే ఎక్కడో వెస్ట్ బెంగాల్లో లేదా హైదరాబాద్ లో మాట్లాడిన ఆ వ్యాఖ్యలకు ఈయన గారు భారతీయ జనతా పార్టీ జాతీయ ముస్లిం మైనార్టీ నాయకుడిగా వ్యాఖ్యలు చేశారు. కానీ అసలు వారికి ఈ వ్యాఖ్యలు చేసే సందర్భాన ఏం హక్కు ఉంది మీరు మొత్తం ముస్లిం సమాజాన్ని మీరు వ్యంగ్యంగా లేదా వివాదాస్పదంగా వ్యాఖ్యానించడానికి? మీరు గమనిస్తే బాబ్రీ మస్జిద్ అంశం ఏదైతే జరిగిందో ఆ జడ్జిమెంట్ అనేదే ప్రతి ఒక్కరూ ప్రపంచం మొత్తం తెలుసు. ఏదైతే బాబ్రీ మస్జిద్ నిర్మాణం చేయాలి, మళ్ళీ అయోధ్యలో మందిరం కూడా ఉండాలి, మస్జిద్ ఉండాలి, హాస్పిటల్, స్కూల్ ఉండాలి, ఇవన్నీ అవి ఎక్కడ దాకా జరిగాయి అనేది యోగి ఆదిత్యనాథ్ గారి ప్రభుత్వంలో నడుస్తుంది. అది వేరే సబ్జెక్ట్.
కానీ బాబర్ లేదా హుమాయూన్ లేదా అక్బర్ ఈ పేర్లే ఉండకూడదు, ఈ పేర్ల వాళ్ళు ఉంటే భారతదేశం వదిలి వెళ్ళిపోవాలి, ఆ సంస్కృతి ఇష్టం వచ్చిన వాళ్ళు ఎక్కడికో వెళ్ళాలి అని ఈ మాటలు ఏదైతే మన షేక్ బాజీ గారి ఉన్నాయో చాలా విషపూరితమైనవి. దానికి నేను ఒక్కొక్క పాయింట్ వైజ్ మీకు వివరిస్తాను. షేక్ బాజీ గారు గతంలో మన ముస్లిం పర్సనల్ లా ఉన్న దానికి కూడా ఆయన అభ్యంతరం చెప్పడం జరిగింది. నేను ఏమంటానంటే షేక్ బాజీ గారు మీరు ముస్లిం అని చెప్పుకుంటుంటే ఒకవేళ అలా కాకుండా మీరు వసీం రిజ్వీ లాగా ఆయన గారు ఏదైతే జితేందర్ త్యాగిగా మారిపోయారో మీరు మారిపోవచ్చు. కానీ తమను తాము ముస్లింలుగా చెప్పుకుంటూ నాజియా ఇలాహి వారు లాంటి వాళ్ళు ఎలా విషం విరజిమ్ముతున్నారు, మీరు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఒక ఐకాన్ గా మారరాదు అనేది మా సోదరుడు అనే సోదర భావంతోనే నేను కూడా మీకు వివరిస్తున్నది. లేదా మీరు కూడా హిందుత్వ, ఆర్ఎస్ఎస్, బీజేపీ మీ వ్యక్తిగత అభిప్రాయం, రాజ్యాంగం కల్పించిన రిజిస్టర్డ్ పార్టీలు, సంస్థలు కాబట్టి మీరు చేరిపోండి, ఎవరు వద్దన్నారు. కానీ మరి ముస్లింల మీద ఇలా విషం విరజిమ్మడం, ముస్లింలను బూచిగా చూపడం, ముస్లింల చరిత్ర ఇస్లాం ఏదో మీకే తెలుసు అన్నట్టు మా ఎవరికి తెలియదన్నట్టు మాట్లాడడం దేనికి? ఆ అంశాలపైనే నేను మన షేక్ బాజీ గారికి కౌంటర్ వివరణ ఇవ్వడం జరిగింది తప్ప అది కూడా మత సామరస్యం కోసం, యూనిటీ ఇన్ డైవర్సిటీ కోసం, లౌకికవాదం కోసం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదం ఇటువంటి వారి వల్ల చెడిపోతుంది అని చెప్పడం కోసం. మీరు ఒకసారి ఒక స్క్రీన్ షాట్ పెట్టాను, పైన చూడండి. ఇది షేక్ బాజీ గారి పోస్టులపై వస్తున్న కామెంట్సే. ఆయన్ని కొంతమంది ఏ విధంగా పామును నమ్మకూడదు అని ఒకరు, పాలు పోసి పెంచకూడదు అని ఒకరు, లేదు లేదు పాముల్లో నాన్ వెనామస్ అంటే విషం లేని పాములు కూడా ఉంటాయి అని చెప్పి షేక్ బాజీ గారిది పాములాగా అక్కడ మన హిందూ సమాజం వారు ఎవరి గురించి అయితే 80% అని వీరు మాట్లాడుతున్నారో ఆయన గురించి చేసిన షేక్ బాజీ గారిపై వస్తున్న కామెంట్సే ఇవి. షేక్ బాజీ గారు ఏదైతే హుమాయూన్ కబీర్ బాబరీ మస్జిద్ అంశంలో ప్రకటన చేశారో ఆ వివాదాస్పద వ్యాఖ్యలపై మాట్లాడే కంటే ముందు వారు గతంలో చేసిన ప్రసంగాలు ఎన్నో విషపూరితమైన విద్వేషంతో కూడుకున్నవి, ముస్లిం మైనారిటీలను టార్గెట్ చేసినవిగా ఉన్నాయి. ఒక్కసారి షేక్ బాజీ గారు గతంలో మాట్లాడిన ఒక వీడియో మీకోసం ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి.
ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ కనుక హింసను ప్రోత్సహిస్తే మిగతా ఉన్నటువంటి ముస్లిం, సిక్కు, జైన్, పార్సికులు ఎవరైనా సరే ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉంటుందా?
మీరు ఇక్కడ గమనిస్తే చాలా స్పష్టంగా షేక్ బాజీ గారు ఒక టీవీ ఛానల్ తెలుగు డిబేట్ లో మాట్లాడుతూ 80% హిందువులు ఎక్కడ కూడా హింస గురించి మాట్లాడరు, హింస వైపు వెళ్లరు, అందుకోసమే ఇక్కడ ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, జైనులు బతుకుతున్నారని చెప్తున్న మన షేక్ బాజీ గారిని నేను చాలా స్పష్టంగా అడుగుతున్నాను. వారు మైనారిటీ మెజారిటీ అనే గొడవ కాకపోతే, మెజారిటీలను మైనారిటీల మీద ఉసిగొల్పే కార్యక్రమం కాకపోతే, ముస్లిం మైనారిటీలు, సిక్కులు, జైనులు 20% లోపే ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా సహనశీలులు, వీరందరూ శాంతి పరులు, అందుకోసమే వీళ్ళందరూ 80% ఉన్న హిందూ సోదరుల్లో కూడా ఎంతో సోదరాభిమానాలతో వీళ్ళు హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయిగా బతుకుతున్నారని చెప్పొచ్చు కదా. అలా ఎందుకు చెప్పలేకపోయారంటారు మన షేక్ బాజీ గారు? అంటే ఈ ఆర్ఎస్ఎస్ శాఖలో బీజేపీ క్లాసుల్లో వీరికి బహుశా రాజకీయంగా ఆ అంశాలు చెప్పరేమో. కాకపోతే ఎంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు అండి అవి. ఎందుకండి ఇలా 80% మైనారిటీలు అసలు తప్పే చేయరు, తప్పంతా ముస్లిం మైనారిటీలే చేస్తున్నారు, సిక్కులు జైనులు బౌద్ధులే చేస్తున్నారని చెప్పడం.
ఇది ఏదైతే ఆయన విద్వేషకర ప్రసంగాలు అక్బరుద్దీన్ ఓవైసీ చేశారు అని కోర్టు ఆయన్ని బేషరతుగా ఆయన్ని విడుదల చేసినా, మరి ఈయన గారు చేసిన వ్యాఖ్యలపై ఎటువంటి స్టాండ్ మనం తీసుకోవాలి? ఎంత ఘోరమైన, ఎంత నీచాతి నీచమైన మెజారిటీలను మైనారిటీల మీద ఉసిగొల్పే కార్యక్రమం మీరు చేశారు. మీ అందరికీ తెలిసిందే, క్రైమ్ అనేది, ఉన్మాదం అనేది, తీవ్రవాదం, ఉగ్రవాదం అనేది అది హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనేది ఏది ఉండదు. ఉగ్రవాదం, ఉన్మాదం అనేది ప్రతి ఒక్కరిలో ఉన్నది. ఆ ఉగ్రవాదం, ఉన్మాదానికి వ్యతిరేకంగా మనందరం కలిసికట్టుగా పోరాడాలి. దానికి వ్యతిరేకంగా మనందరం మన దేశాన్ని రక్షించుకోవాలి. ఈ మాట బాజీ గారు చెప్తే ఎంత మంచిగా ఉండేది. అలా కాకుండా అసలు హిందువుల్లో ఎవరు లేరు, మైనారిటీలోనే అందరూ ఉన్నారు అనే ప్రయత్నం ఏదైతే చేశారో ఇది ఖచ్చితంగా చాలా విషపూరిత విద్వేష ప్రసంగం అనేది మీరు గ్రహించాలి. ఇటువంటి ప్రసంగాలు చేస్తున్న వారి నుండి మనం మన దేశాన్ని, మన లౌకికవాదాన్ని, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి నినాదాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. షేక్ బాజీ గారు మాట్లాడుతూ మత ఛాందసవాదులకు, ముస్లింలకు ఈ భారతదేశంలో చోటు లేదని మాట్లాడుతున్నారు. ఏమండి షేక్ బాజీ గారు, మీరు మాట్లాడాల్సింది మైనారిటీల గురించి కాదు. మెజారిటీలలో కూడా జేఎస్ఆర్ నినాదాలతో, గోరక్ష పేరుతో లేదా ఇంకేదైనా పేర్లతో ముస్లింల మీద దాడులు చేస్తూ దళితులను హింసిస్తున్న వారిపై మాట్లాడండి. మీరు 80% వారిని ఏదైతే కాన్ఫిడెన్స్ లో తీసుకుని 20% వాళ్ళు బేషుగ్గా ఉండండి, ఇది మీ దేశం, మనందరి దేశం, మనందరం కలిసికట్టుగా ఇక్కడ ఉందామని మాట్లాడండి. అంతే తప్ప ముస్లింల నుంచి ఏదైతే నిరసన తెలుపుతాం అంటే నేను కూడా అడ్వకేట్ సాదిక్ షేక్ ఒక ముస్లింనే, కానీ నేను ఏదైతే మత ఛాందసవాదం మీరు చూపిస్తున్నారో, ఏ మత ఛాందసవాదం అయితే మీరు 80% పేర బెదిరిస్తున్నారో, మెజారిటీలను మైనారిటీలపై ఉసిగొలుపుతున్నారో, అది రాజ్యాంగ విరుద్ధం, అది చట్ట విరుద్ధం, అది ప్రజాస్వామ్య విరుద్ధం అని షేక్ బాజీ గారికి నేను కుండ బద్దలు కొట్టినట్టుగా ఆయన ముఖాన నేను ఈ సామాజిక మాధ్యమాల ద్వారా, ఈ నా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి మన ముస్లిం సమాజం మీద, మైనారిటీల మీద మెజారిటీలను ఉసిగొల్పే పని మరియు డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు అనే సూత్రాన్ని మానుకోవాలని షేక్ బాజీ గారిని కోరుతూ, ఏదైతే సుబ్రహ్మణ్యం స్వామి గారు గతంలో ఏ విధంగా అయితే చెప్పారో, షియాలుగా, ముస్లింలుగా, సున్నీలుగా, ఖోజాలు, బోరాలు లేదైతే తబ్లీగ్ దేవబందీగా డివైడ్ చేసేయండి అహ్లేహదీస్లుగా ముస్లింలు అని చెప్పారో, ఇదే సూత్రాన్ని బహుశా బాజీ గారు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అమలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారేమో. షేక్ బాజీ గారు, మీరు అటువంటి గాఢ నిద్రలో ఉంటే మేల్కొనండి. మన భారతదేశంలో ముఖ్యంగా తెలుగు సమాజం, ముస్లిం సమాజం అనేది బాగా చైతన్యవంతులు, ఉద్యమాలకు పెట్టిన పేరు మన ముస్లిం సమాజం. మీరు చెప్పే ఏదైతే మత ఛాందసవాదంకి ఎవరు కూడా మీరు దానిలో మాయలో పడరు. మీరు డివైడ్ అండ్ రూల్ చేస్తూ మన ముస్లింల మీద ఏదో పెత్తనం చలాయించాలి, మీరు ముస్లింల వక్త, ముస్లింల నాయకుడైతే కాదు. నేను ఒక ముస్లింగా బి వ్యాఖ్యలపై చాలా గర్హనీయం, చాలా ఖండనీయం, చాలా శోచనీయం అని నేను ఖండిస్తూ, మీకు కూడా ముస్లిం సమాజం నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరసనలు తప్పవు అనేది మీరు గ్రహించాలి. ఇటువంటి ధోరణి, ఇటువంటి వివక్ష, మెజారిటీలను మైనారిటీలపై ఉసిగొల్పే పనులు మానుకోవాలని షేక్ బాజీ గారు నేను ఈ వీడియో ముఖంగా సామాజిక మాధ్యమాల పరంగా కోరుతున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాను. షేక్ బాజీ గారు ఎంత విద్వేష విషపూరితమైన ప్రసంగాలు మరియు ఇస్లాంకి ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని వెనికేసుకొని వస్తారనేది వారి టీవీ డిబేట్లలో ఒక క్లిప్పింగ్ మీకు ప్లే చేసి వినిపిస్తాను. ఒకసారి మీరందరూ అది చూడాలని కోరుతున్నాను.
భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి నుపుర్ శర్మ మాట్లాడితే వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేసిన వాళ్ళు. అక్బరుద్దీన్ అన్నవాడు 15 నిమిషాల్లో ఈ దేశంలో హిందువు లేకుండా చేస్తానని చెప్పి మాట్లాడినప్పుడు నోరెత్తకుండా మిన్నకుండా ఉన్నటువంటి వాళ్ళు. తస్లిమా నస్రీన్ పక్కనటువంటి బంగ్లాదేశ్ మహిళ మన దేశంలో మన గడ్డ మీదకి మన హైదరాబాద్ వస్తే చెప్పులతో కొట్టినటువంటి మత్తే హిదల్ ముస్లిమీన్ ఎంఐఎం పార్టీ వాళ్ళ గురించి కనీసం మాట్లాడడానికి సాహసం చేయనటువంటి వాళ్ళు.
మీరు ఈ వీడియోలో చూస్తే చాలా స్పష్టంగా నుపుర్ శర్మను, తస్లీమా నస్రీన్ను, అక్బరుద్దీన్ ఓవైసీ ఏదో 15 నిమిషాల ప్రసంగం అని ఖండిస్తున్న మన షేక్ బాజీ గారు నుపుర్ శర్మను మరియు తస్లీమా నస్రీన్ వ్యాఖ్యలను మీరు సమర్థిస్తున్నారా? మీరు ఏదైతే వాళ్ళ మీద జరిగిన దాడిని అది చట్టపరంగా ఏదైతే తప్పు ఒప్పులు అనేవి కోర్టులు మరియు న్యాయస్థానాలు చూసుకుంటాయి, పోలీసులు చూసుకుంటారు. ఇదే 15 నిమిషాల అక్బరుద్దీన్ ఓవైసీ గారి ప్రసంగం గురించి మీరు ఏదైతే మాట్లాడుతున్నారో కోర్టు అక్బరుద్దీన్ ఓవైసీ గారిని ఆయన్ని బేషరతుగా విడుదల చేయడం జరిగింది, ఆయన్ని నిర్దోషిగా ప్రకటించడం జరిగింది. అంటే మీకు కోర్టులపై కూడా నమ్మకం లేదా? మీరు ఏదైతే విద్వేషకర ప్రసంగాలను మాట్లాడుతున్నారో ఇదే మోడీ గారు, ఇదే యోగి గారు, ఇదే బీజేపీ ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన ఎంతో మంది వక్తలు, రాజా సింగ్ లాంటి వాళ్ళందరూ కూడా వ్యాఖ్యలు చేసి, వరుణ్ గాంధీ లాంటి వాళ్ళు కూడా కోర్టుల ద్వారా వాళ్ళు తమని తాము నిర్దోషులుగా తెచ్చుకున్న సందర్భాలు లేవా? అంటే రాజకీయాల కోసం మీరు కులమతాలను వాడుకుంటూ విద్వేషాలు రెచ్చగొట్టుతుంది మీరు కాదా? అంటే మీరు ఏది చెబితే బీజేపీ ఆర్ఎస్ఎస్ తరఫున రైటు, ఎంఐఎం తరఫున రాంగు. అంటే ఇది ఎంతవరకు సమంజసం? అంటే మీరు ఉత్తములు, మీరు ఎవరైతే చాలా పునీతులు, ఇతర వాళ్ళందరూ ఏదో ఉంది కదా సామెత, మీరు చేస్తే సత్కారు, ఇతరులు చేస్తే బలాత్కారనా? అంటే అందుకోసమే నేను షేక్ బాజీ గారు ఏదైతే మనము హుమాయూన్ కబీర్ గురించి చేసిన వ్యాఖ్యలు ఒకటే చూసుకుంటున్నాం, కానీ గతంలో షేక్ బాజీ గారు ఇటువంటి ఎన్నో విషపూరిత విద్వేష ప్రసంగాలని చేస్తున్నారనేది మీరందరూ చూడాలనే మన షేక్ బాజీ గారి ఏదైతే రియల్ ఫేస్ అనేది ఉందో మీ అందరి ముందు నేను పెట్టడం జరుగుతుంది. షేక్ బాజీ గారు మాట్లాడుతూ ఎంఐఎం పార్టీ గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, ఒకసారి అది చూద్దాం.
నా గొంతు మీద కత్తి పెట్టి కోస్తానన్నా సరే నేను భారత్ మాతాకి జై అని చెప్పినటువంటి మాట ఆయన తమ్ముడు సాక్షాత్తు నాకు 15 నిమిషాలు సమయం ఇస్తే ఈ దేశంలో హిందూ అనేవాడిని లేకుండా చేస్తానని చెప్పినటువంటి మాట. మన దుర్మార్గమైనటువంటి రాజకీయ పార్టీ ఆ యొక్క ఎంఐఎం పార్టీ. ఇటువంటి వ్యక్తులకి మాట్లాడేటువంటి హక్కు ఏమాత్రం లేదండి. ముస్లిం సమాజం గురించి మాట్లాడే హక్కు కేవలం వాళ్ళ యొక్క రాజరికాన్ని మోసేటువంటి కాపలా మనుషులుగా ముస్లిం సమాజాన్ని వాడుకుంటున్నారు తప్ప వాళ్ళు ముస్లిం సమాజానికి ఏనాడు మేలు చేసి
నేను మీ అందరికీ చాలా స్పష్టంగా ముందు నుంచే చెప్పాను, షేక్ బాజీ గారు చాలా ఏదైతే విద్వేషం మరియు విషం నింపుకున్న వ్యక్తి, ముఖ్యంగా ముస్లిం మైనార్టీల గురించి. మీరు గమనిస్తే ఎంఐఎం పార్టీ ఏదైతే అక్బరుద్దీన్ గారి గురించి లేదా అసదుద్దీన్ ఓవైసీ గారి గురించి వీరు వ్యాఖ్యలు చేశారో, ఇదే నరేంద్ర మోడీ గారు, ఇదే ఎన్డీఏ ప్రభుత్వం సింధూర్ ఆపరేషన్ గురించి అసదుద్దీన్ ఓవైసీ గారిని ఒక ఐకాన్ గా చేసి ప్రపంచ దేశాల వద్ద వెళ్ళి మన భారతదేశం ఏదైతే త్రివిధ దళాలు ఉన్నాయో army, navy, military, air force అన్నిటి గురించి గొప్పగా చెప్పించారు. మరి మీ నరేంద్ర మోడీ, మీ ఎన్డీఏ ప్రభుత్వమే కదండి సింధూర్ ఆపరేషన్ గురించి అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీ గారు, AIMIM party all India Majlis Ittehadul Muslimeen వారితో చెప్పించింది. మరి అప్పుడు తెలీదా అసదుద్దీన్ ఓవైసీకి ముస్లిం మైనార్టీల గురించి కానీ దేశంపై మాట్లాడే హక్కు లేదని చెప్పి?
ఎందుకండి షేక్ బాజీ గారు? అందుకోసమే నేను చెప్పాను, షేక్ బాజీ గారు మనం హుమాయూన్ కబీర్ బాబ్రీ మస్జిద్ వీడియో వైరల్ అవ్వగానే చూసాం, కానీ గతంలో టీవీ డిబేట్లలో ఈయన చేసిన విద్వేషకర ప్రసంగాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. మీరు ఒక్కసారి ఎంఐఎం పార్టీకు, అసలు ఎంఐఎం పార్టీ లేదా అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీకి చెప్పే అర్హత మీకు ఏముందండి? మీకు ఏం రాజకీయ పరిపక్వత ఉంది? మీకు రాజకీయంగా మీరు ఏ పదవిలో చేశారు? ఏ ప్రజాక్షేత్రంలో గెలిచారు? అసలు మీకు ఉన్న స్థాయి ఏంటనేది కూడా నేను ప్రశ్నిస్తున్నాను. మీరు రాజకీయంగా ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రి అయినా ప్రెసిడెంట్ అయినా మీరు ఖండించవచ్చు, మాట్లాడొచ్చు. కానీ ఏదైతే ఎంఐఎం పార్టీని ఎన్డీఏ, ఆ బీజేపీ, నరేంద్ర మోడీ గారు మరియు అమిత్ షా గారు ఫోన్ చేసి మరీ అసదుద్దీన్ ఓవైసీ గారిని ఆపరేషన్ సింధూర్ పై వారిని ఒక వక్తగా మరియు ప్రచారకుడిగా పంపిస్తే మీరు మాత్రం అసదుద్దీన్ ఓవైసీ గారి గురించి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ముస్లిం సమాజమే కాదు, హిందూ సమాజంలో కూడా ఏదైతే 80% మీరు అంటారో వాళ్ళు కూడా నవ్వుకునే విధంగా మీ వ్యాఖ్యలు ఉన్నాయి షేక్ బాజీ గారు. మీరు ఇది ఎంత తొందరగా గ్రహించే అంత తొందరగా మీకు ఏదైతే ఆ బీజేపీ పార్టీలో ఏదైనా మంచి పదవి వస్తే మేము సంతోషిస్తాము. పాపం మీకు కూడా ఏదో ఒకటి మీరు కష్టపడ్డందుకు మీకు ప్రతిఫలం దక్కింది మన ముస్లిం సోదరుడికి అని చెప్పి మేము గ్రహిస్తాము. మేము ఎవరిని బీజేపీ పార్టీలో ఆర్ఎస్ఎస్లో వెళ్ళమని ప్రోత్సహించినా, వారిని వెళ్ళవద్దని చెప్పినా, మీలాంటి వాళ్ళు చేసుకుంటున్న వాళ్ళు, మీరు ఇంత కరడుగట్టిన వాదిగా ఉన్న వారిని మేము మాత్రం మీరు ఏ విధంగా అయితే మీరు తప్పుగా మాట్లాడతారు ముస్లింలు అంటే ఆ టైపు ముస్లింలు మేమైతే కాదండి. మేము ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగానే మాట్లాడే వాళ్ళమని గ్రహించాలని మిమ్మల్ని కోరుతున్నాను. భారతదేశంలో ఏదైతే ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు ఉన్నారో మీకు తెలుసు, ప్రతి ఒక్కరికి వారి వారి పర్సనల్ లా అనేది ఉంది. Hindu personal law, Muslim personal law, Christian personal law అనేవి ఉన్నాయి. అయితే దీనిపై కూడా మన ఏదైతే బాజీ గారికి మరి అభ్యంతరం ఏమిటో తెలియదు, కానీ ఒక టీవీ డిబేట్లో వారు మాట్లాడిన స్పీచ్ మనం చూద్దాం.
ఉల్లంఘించి దేశంలో హిందూ చట్టం, ముస్లిం చట్టం, నేరం విషయంలో, ఆస్తి విషయంలో, వివాహం విషయంలో, అదేవిధంగా దత్తత విషయంలో వాళ్ళ చట్టాలు వాళ్ళకి, వీళ్ళ చట్టాలు వీళ్ళకని చెప్పేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటే, ఎక్కడైనా హిజాబ్ కట్టుకొని వెళ్ళటం తప్పు కాదని చెప్పినటువంటి వాళ్ళు
మీరు గమనిస్తే మన షేక్ బాజీ గారికి ఎందుకింత ద్వేషం ముస్లిం మైనార్టీలు అంటే, ఎందుకింత కోపమో నాకైతే తెలియదు. కానీ వారు పేరుకి షేక్ బాజీ ముస్లిం అనే చెప్పుకుంటున్నా వారు పూర్తిగా ముస్లింలకు వ్యతిరేకంగా ఏదైతే పర్సనల్ చట్టాలు ఉన్నాయో రాజ్యాంగం కల్పించిందే. మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ పర్సనల్ చట్టాలు వద్దన్నారు, వన్ నేషన్ వన్ లా అన్నారంటే మన భారతదేశంలో అది సాధ్యం కానిది. ఇక్కడ సర్వ కులాల మతాల వారు ఉంటున్నారు అనేది కూడా సబ్జెక్టే. ఇప్పుడు హిందువులకు హిందూ పర్సనల్ లా ఉంది, ముస్లింలకు ముస్లింలకు, క్రైస్తవులకు క్రైస్తవులకు ఉంటే మీకేంటి అభ్యంతరం? దాని గురించి కూడా మీకేంటి బాధ? మరియు హిజాబ్ గురించి కూడా మీరు వ్యాఖ్యలు చేశారు. మీకు తెలియాల్సింది ఏమిటంటే మీరు కేవలం 80% తరపు నుంచి నేను గట్టిగా మాట్లాడుతున్నాను తప్ప ముస్లిం మైనార్టీలు ఎక్కడ వెళ్ళిపోయినా, ఎటు పోయినా, ఏడపోయినా నాకు అవసరం లేదు, నేను ఆర్ఎస్ఎస్ బీజేపీ వకాల్తాతోనే మాట్లాడుతున్నా అని చెప్పి వివరిస్తున్న తీరు అనేది శోచనీయం. ప్రజాస్వామ్యంలో ఇది చాలా గర్హనీయం, ఖండనీయం. మీరు ఆర్ఎస్ఎస్ బీజేపీ మీరు ఏ పార్టీయో అది మీ వ్యక్తిగత అభిప్రాయం, కానీ ముస్లిం సమాజం వక్తలాగా మీరు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ముస్లింల మీదే ఏదైతే విషం మరియు బురద జల్లుతున్నారో దాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తూనే ఉంటాము. ఇది కూడా మాకు రాజ్యాంగం చట్టం కల్పించిన హక్కు అనేది మీరు గ్రహించాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. షేక్ బాజీ గారు ఏదైతే ముస్లింలు, మైనార్టీలు, సిక్కులు, దళితులు, జైనులు 80% హిందూ సోదరులు సమాజం దయాదాక్షిణ్యాల మీద బతుకుతున్నారు అన్నట్టుగా మాట్లాడితే, ఖడ్గం సినిమా ఏదైతే ఆర్ఎస్ఎస్ ప్రచారకులు ఈ సినిమాలో కొన్ని బిట్టులు ప్రచారం చేసుకుంటారో అందులోనే ప్రకాష్ రాజ్ గారు అసలు ముస్లింలు ఎవరి దయాదాక్షిణ్యాల మీద బతకట్లేదనే కౌంటర్ ఇచ్చారో ఒకసారి ఆ వీడియో చూద్దాం.
కష్టమైతే ఇక్కడ ఎందుకున్నారా? వెళ్ళిపోండి మీ పాకిస్తాన్కి.
అరే మీరెవరండి మమ్మల్ని పొమ్మంటానికి? మీదా మీదేనా ఈ దేశం? అరే హమ్ భీ యహీ కే హై, హమారా పాకిస్తాన్ నహీ హై. మేము కూడా మీలాగా ఇక్కడే పుట్టాం, మేము కూడా మీలాగా ఇక్కడే పెరిగాం, మేము కూడా మీలాగా ఈ మట్టిలోనే కలిసిపోతాం. హమారా భీ హై యే భారత్ దేశ్. దయ తలిచి ఉండనివ్వడం ఏంటి సాబ్? హమ్ భీక్ నహీ మాంగ్ రహే, చచ్చేంత వరకు మేము ఇక్కడే ఉంటాం. ఏ హమారీ మా హై, ఈ దేశం మాది, మా.
మీరు గమనించారు, చాలా స్పష్టంగా ప్రకాష్ రాజ్ గారు ముస్లింలు ఎవరి దయాదాక్షిణ్యాల మీద బతకట్లేదు, భారతదేశం స్వతంత్రం కాకముందు నుంచి ప్రతి ఒక్కరూ ప్రాణ త్యాగాలు చేసి భారతదేశాన్ని బ్రిటిషర్ల నుంచి కాపాడుకొని ఈ రోజు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం నీడలో వారందరూ హక్కులతో బతుకుతున్నారు అని చెప్పి వారు ప్రకాష్ రాజ్ గారు కూడా చెప్పడం జరిగింది. ముస్లింలు ఇక్కడ సెకండ్ క్లాస్ సిటిజన్స్ కాదు, ఎవరి దయాదాక్షిణ్యాల మీద లేరు అనేది వారు గ్రహిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. షేక్ బాజీ గారు బీజేపీ మైనారిటీ మోర్చా నాయకుడు, ఆర్ఎస్ఎస్ ప్రచారక్ మరియు వక్త మాట్లాడుతూ భారతదేశం అనేది కృష్ణుడు, రాముడు, బుద్ధుడు పుట్టిన భూమిగా మాట్లాడారు. చాలా బాగుంది. కానీ అలానే వారు మౌలానా అబుల్ కలాం ఆజాద్ పుట్టిన భూమిగా, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ పుట్టిన భూమిగా, మరియు సైఫుద్దీన్ కిచ్లూ పుట్టిన భూమిగా, మరియు హజరత్ బేగం మహల్, పీర్ అలీ ఖాన్ 1857 రివాల్ట్, బద్రుద్దీన్ తయ్యబ్జీ, అబాదీ బాను బేగం, హస్రత్ మొహానీ మరియు అల్లమా ఇక్బాల్ సారే జహాं సే అచ్చా, అష్ఫాఖుల్లా ఖాన్, ఇలా అందరి పేర్లు వాడుంటే ఎంత బాగుండేది. భారతదేశం హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ నినాదానికి ఒక పెట్టినిల్లు, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, అతిపెద్ద ఏదైతే లౌకికవాదం, రాజ్యాంగవాదం ఉన్న దేశంగా ఉండేది కదా. కావున నేను ఏదైతే మన షేక్ బాజీ గారు ఉన్నారో వారు రేపటి రోజు నాజియా ఇలాహి లేకపోతే వసీం రిజ్వీ ఏదైతే త్యాగిగా మారారో ఆ విధమైన కోవకు చెందాలనుకుంటున్నారో అది ఆయన ఇష్టం, ఆయన వ్యక్తిగతం. కానీ దయచేసి వారు షేక్ బాజీ ముస్లిం అంటూ ముస్లిం సమాజాన్ని ఈ విధంగా విషం విద్వేషం విరజిమ్ముతూ 80% హిందూ సమాజం అని మాట్లాడుతూ 20% ముస్లిం మైనార్టీల మీద విషం విరజిమ్మరాదని కోరుతూ, వారు ఒకవేళ ఇలా ముస్లిం మైనార్టీల మీద విషం విరజిమ్మితే లౌకికవాదం, ప్రజాస్వామ్యవాదం, రాజ్యాంగవాదం కోసం హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అంటూ ముందుండే అడ్వకేట్ సాదిక్ షేక్ సమ్మాన్ ఎన్జిఓ వ్యవస్థాపక అధ్యక్షుడు కూడా ముందొచ్చి మీకు వివరణ ఇచ్చి ఖండించి ఇటువంటి గర్హనీయ వ్యాఖ్యలను సమాజంలో కౌంటర్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు అని గ్రహించి ఇప్పటికైనా షేక్ బాజీ గారు వారి స్టాండ్ ఏదైతే బీజేపీ మరియు మైనారిటీ మోర్చా ఆర్ఎస్ఎస్ ప్రచారకగా ఉన్నారో వారు వ్యక్తిగతంగా ఉంచుకుంటూనే ఇస్లాం ముస్లింల చరిత్ర వక్రీకరించి చెప్పకుండా, విషం విద్వేషం విరజమ్మకుండా డివైడ్ అండ్ రూల్ అనే సిద్ధాంతంతో ఇంకాస్త ముస్లిం మైనారిటీలపై దాడులు చేసి మరియు హింసించే విధంగా వీరు ప్రసంగించరాదని కోరుతూ, సామాజిక మాధ్యమాల్లో ఉన్న ప్రతి ఒక్క భారతదేశ సోదర సోదరిమణులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరినీ కోరుతున్నాను, దయచేసి సామాజిక మాధ్యమాల్లో ఏదైతే ఇలా విషం, విద్వేషం, విరజమ్మి, మతోన్మాదం లేదా మెజారిటీ మైనారిటీలంటూ ఉసిగొల్పి హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదంతో ఎంత ప్రశాంతంగా బతికే మనందరినీ డివైడ్ అండ్ రూల్ చేయాలని చెప్పి ఇలా చేస్తున్నారు. విభజించు పాలించు అనే ట్రాప్లో మనందరం పడరాదని కోరుతూ, లాక్డ్ ప్రొఫైల్, ఫేక్ ప్రొఫైల్తో అకారణంగా బూతులు తిడుతూ, శాపనర్థాలు పెడుతూ, ఒక సైడ్ నెగిటివ్లో వాట్సాప్ యూనివర్సిటీ ఏదైతే డాటా ఉందో ఇమేజెస్లు, వీడియోస్ పోస్ట్ చేసి మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్న వారితో జాగ్రత్తగా ఉండాలని కోరుతూ, మీరు కూడా ఇటువంటి రెచ్చగొట్టే, హింసను ప్రేరేపించే బూతులు తిట్టేవారుంటే ఏదైతే సామాజిక మాధ్యమాల్లో మీరు సైబర్ క్రైమ్ వారిని ప్రూఫ్లు, ఆధారాలతో సహా స్క్రీన్ షాట్లు, వీడియోలతో వారిని అప్రోచ్ అవ్వాలి, రిటర్న్లో కంప్లైంట్ ఫైల్ చేయాలని కోరుతూ, వీరితో ఎటువంటి వాదనలు పెట్టుకొని మీ టైం వేస్ట్ చేసుకోరాదని, ఏదైతే జీవితం నీటి బుడగ లాంటిది, మనందరం కూడా ఈ జీవితం ఈ ప్రపంచంలో వచ్చామంటే బాధ్యతగా ఉండి మానవత్వంతో ప్రతి ఒక్కరిని మన దేశ ఖ్యాతి, మన తల్లిదండ్రుల పేరు ప్రఖ్యాతలు పెంచే విధంగా ఉండాలి. అంతే తప్ప ఇలా రాజకీయాల్లో, మత విద్వేషాల్లో మన అందరమైన సుందరమైన జీవితాన్ని, సంబంధాలను నాశనం చేసుకోరాదని కోరుతూ, మరిన్ని వీడియోలు, విశ్లేషణలు, అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. Thank you one.